సహోదరులు, భక్త సింగ్ గారి యొక్క అనుభవములు దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నా ప్రేమ యందు నిలిచియుండుడి. యోహాను 15:9. చాలా గృహములలో క్రీస్తే ఈ ఇంటికి శిరస్సు. ప్రతి భోజనమునకు ఆయన అదృశ్యమైన అతిథి. ప్రతి సంభాషణను ఆయన మౌనంగా ఆలకించును అను మాటలను పటములో పెట్టి గోడ మీద వేలాడగట్టుదురు. అయితే ఆ గోడ మీద మాత్రమే ఆయన శిరస్సుగా నుండును గాని నిజముగా ఆ ఇంటిలోని భార్యయే ఆ గృహమునకు శిరస్సుగా నుండును. భర్త సంపాదించును, భార్య ఆధిపత్యము వహించును. ఇంటి తీర్మానం అన్నీయు భార్యయే చేయును. ఇట్టి గృహము సంతోషముగా నుండదు. ప్రభువైన యేసు ప్రతి సంతోషకరమైన గృహమునకు శిరస్సుగా నుండును. మన కార్యములన్నిటిలో, ఏర్పాట్లన్నిటిలో ప్రభువే శిరస్సుగా నుండవలెను. క్రైస్తవులు కూడా ప్రభువును శిరస్సుగా నుంచినప్పటికీ వారి జీవితంలో ఆయన రాజరికమును చూపించవు. అనేక పతనములను అనుభవించిన తర్వాతనే వారు ఆయనను ప్రభుగాను రాజుగాను ఎరుగుదురు. 2 సంవత్సరాల పాటు నేను కూడా దినమంతయు బైబిలు చదువుచు, గంటల కొలది ప్రార్థన, వాక్య ధ్యానములో గడుపుచు, ప్రతి కూటమునకు హాజరగుచు, లోక స్నేహములను విసర్జించినప్పటికీ జీవితంలో ఆయన శక్తిని అనుభవించలేక ప్రయాసపడితిని. ఏదో కొదువు కలిగి జయించు జీవితము లేనివాడుగా నుంటిని. ఒక రాత్రి ప్రభు నన్ను సంధించి నాతో ఇట్లా నేను, భక్తి సింగ్, నీ పాపములు ఎట్లు క్షమించబడినవో చెప్పుమనెను. అందుకు నేను, ప్రభువా, నేను ఘోర పాపినని ఎరిగితిని, నీవు నా పాపములకై చనిపోతివని నమ్మితిని, ఇట్లు నా పాపములు క్షమించబడినవని జవాబిచ్చితిని. అందుకు ప్రభువు, నీ లోకంలోనున్న బలహీనులో అతి బలహీనుడు అనియు, నీ శరీరముపై నీకు ఏ శక్తి లేదనియు నీవెరుగుదువా అనెను. తక్షణమే నేను ఆయన శక్తిని గ్రహించి ప్రతి చిన్న విషయమునకు ప్రభువునొద్ద విచారించవలెనను రహస్యమును గ్రహించితిని. చిన్న బిడ్డ తల్లిపైన ఆధారపడినట్లు నేనును జ్ఞానము, తెలివి, బలము కొరకు ప్రభువుపై ఆధారపడుటకు నేర్చుకుంటుని. చిన్న బిడ్డ తల్లిపై ఆధారపడినట్లు మనము కూడా ప్రతి స్వల్ప విషయమునకు ఆయనపై ఆధారపడుటకు నేర్చుకొనవలెను.